యోహాను సువార్త
యోహాను సువార్త
9వ అధ్యాయము 24వ వచనం నుండి
9వ అధ్యాయం 24వ వచనం 9వ అధ్యాయం 33వ వచనం.
9వ అధ్యాయము 33వ వచనము వరకు. కాబట్టి వారు గ్రుడ్డివారై ఉండిన
కాబట్టి వారు గ్రుడ్డివారై ఉండిన మనుషుని
మనుష్యుని రెండవ మారు పిలిపించి,
రెండవ మారు పిలిపించి,
దేవుని మహిమపరచుము,
దేవుని మహిమపరచు,
ఈ మనుష్యుడు పాపి అని
మనుషుడు పాపి అని
మేమెరుగుదుమని
మేము ఎరుగుదుమని
వానితో చెప్పగా,
వానితో చెప్పగా, వాడు,
వాడు, ఆయన పాపియో కాడో
ఆయన పాపియో కాడో నేను ఎరుగును,
నేను ఎరుగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును,
ఒకటి మాత్రము నేను ఎరుగుదును,
నేను గ్రుడ్డివాడనై ఉండి
నేను గ్రుడ్డివాడనై ఉండి
ఇప్పుడు చూచుచున్నాననెను.
ఇప్పుడు చూచుచున్నాను.
అందుకు వారు,
అందుకు వారు,
ఆయన నీకేమి చేసెను?
ఆయన నీకేమి చేసెను?
నీ కన్నులు
నీ కన్నులు ఎలాగు తెరిచెనని
ఎలాగు తెరిచెనని మరలా వానిని అడుగగా,
వానిని అడగగా, వాడు,
వాడు, ఇందాక మీతో చెప్పితిని గాని
ఇందాక మీతో చెప్పితిని కానీ
మీరు వినకపోతిరి.
మీరు వినకపోతిరి.
మీరెందుకు మరలా వినగోరుచున్నారు?
మీరు ఎందుకు మరలా వినగోరుచున్నారు?
మీరును
మీరును
ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా?
ఆయన శిష్యులు కోరుచున్నారా?
ఏమి అని వారితో అనెను.
ఏమి అని వారితో అనెను.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు,
అందుకు వారు, నీవే వాని శిష్యుడు,
మేము మోషే శిష్యులము.
మోషే శిష్యులము.
దేవుడు మోషేతో మాట్లాడెనని
దేవుడు మోషేతో మాట్లాడెనని ఎరుగుదుము.
ఎరుగుదుము, కానీ
కానీ
వీడెక్కడి నుండి వచ్చెనో
వీడెక్కడి నుండి వచ్చినో ఎరుగమని
ఎరుగమని చెప్పి వాణ్ణి దూషించిరి.
చెప్పి వానిని దూషించిరి.
అందుకు ఆ మనుష్యుడు, ఎక్కడి నుండి వచ్చెనో
అందుకు ఆ మనుషుడు, ఎక్కడి నుండి వచ్చెనో
మీరెరగకపోవుట ఆశ్చర్యమే.
మీరు ఎరగకపోవుట ఆశ్చర్యమే.
అయినను ఆయన నా కన్నులు తెరిచెను.
ఆయనను ఆయన నా కన్నులు తెరిచెను.
దేవుడు పాపుల మనవి ఆలకింపడని
దేవుడు పాపుల మనవి ఆలకింపడని
ఎరుగుదుము.
ఎరుగుదుము.
ఎవడైనను దేవభక్తుడైయుండి
ఎవడైనను దేవభక్తుడై
ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల
ఆయన చిత్తము చొప్పున జరిగించిన
ఆయన వాని మనవి ఆలకించును.
ఆయన వారి మనవి ఆలకించును.
పుట్టు గ్రుడ్డి వాని కన్నులు ఎవరైనా తెరిచినట్టు
ఈ గ్రుడ్డి వాని కన్నులు ఎవరైనా తెరిచినట్లు
లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు.
లోకము పుట్టినప్పటి నుండి.
ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని యెడల
ఈయన దేవుని నుండి వచ్చిన కానీ ఎలా
నుండి వచ్చిన వాడు కాని
ఏమియూ చేయనేరడని
ఏమీ చేయనరడని
చేయనని
వారితో చెప్పెను.
వారితో చెప్పారు.
వారితో చెప్పెను.